Kakinada జిల్లా కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ కో కెనడా ఆధ్వర్యంలో వివేకానంద జయంతి, యువజన దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇంపాక్ట్ కో కెనడా క్లబ్ అధ్యక్షులు సిహెచ్ వివి సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి బీసీ సంక్షేమ శాఖ retired deputy director Sanapala Dhanaraju, pensioners association అధ్యక్షులు దేవు సదానందమూర్తి మాట్లాడారు. తొలుత స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంతర్జాతీయంగా ఇంపాక్ట్ క్లబ్ సేవల్ని కొనియాడారు. వివేకానంద ఆశయాల్ని, ఆలోచనల్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. అనంతరం జాతీయ స్థాయి క్రీడా పోటీల్లో గోల్డ్ మెడల్ సాధించిన డి వీరపవన్ అనే విద్యార్థిని కో కెనడా క్లబ్ ఆధ్వర్యంలో సన్మానించారు. అనంతరం విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి జి మోహన్, నాగేంద్ర కుమార్, కోశాధికారి డిఎస్ఆర్బి రమేష్, ఉపాధ్యక్షులు సిహెచ్ రాంబాబు, శ్రీ కాకతీయ జూనియర్ కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
హిందూ మతం మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అయ్యా, మతానికి జీవితానికి సంబంధం లేదు. మతం వేరు, జీవితం.
ఇది ఎందుకు సత్కరిస్తున్నా అంటే ఇంకొక రోజు నీలం తెరలు ఎలా రావాలి ఈ ప్లేస్కి చెప్పాలంటే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్, అలాగే అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్, లేదంటే రోటరీ క్లబ్, అలా డిఫరెంట్ డిఫరెంట్ సర్వీస్ చేసే క్లబ్స్ ఏవైతే ఉన్నాయో ఆ తరహాలో ఆ తరహాలో డిఫరెంట్ కార్యక్రమాలతో చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మీకు ఒక మోటివేషనల్ స్పీకర్స్గా కానీ, ఒక మోటివేషనల్ ట్రైనర్స్గా కానీ, మీ విద్యార్థుల్ని మరింత పరిపక్వత పెంపొందించే విధంగా కానీ, అలాగే టీచర్స్ని మరింతగా షార్ప్గా చేసే విధంగా కానీ ఇంపాక్ట్ చాలా నెంబర్ ఆఫ్ ట్రైనింగ్ క్లాసెస్ కూడా చేయడం జరుగుతుంది. దాని గురించి వేరే సందర్భంలో మీ అందరికీ మళ్ళీ మీ కాలేజ్కి వచ్చి మరి నేను మాట్లాడతాను. దీంట్లో భాగంగా ఏమైందంటే మా ఇంపాక్ట్ ఫౌండేషన్ నుంచి స్థానికంగా ఏర్పడినప్పుడు ఇక్కడ మేము చేసే మొట్టమొదటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి మన కాలేజ్ పిల్లలు శ్రీ కాకతీయ నుంచి పిల్లలందరూ కూడా మాతో అసోసియేట్ అవడం, మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుకెళ్లే ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి వివేకానంద స్వామి వారికి, స్వామి వివేకానందకి పుష్పాలంకరణ చేయవలసిందిగా పెద్దలు ధనరాజు గారిని, అలాగే గురువు గారు సదానంద.
ఈ రోజున ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ కోకెనడా వారి ఆధ్వర్యంలో కాజులూరు మండలం గొల్లపాలెం పిఎంపీ అసోసియేషన్ బిల్డింగ్లో స్వామి వివేకానంద జయంతి వేడుకలు, అలాగే యువజన దినోత్సవ వేడుకలను కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా స్థానిక శ్రీ కాకతీయ జూనియర్ కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు కూడా ఈ కార్యక్రమంలో వారు భాగస్వాములు కావడం జరిగింది. దీంట్లో భాగంగానే వివేకానంద స్వామి వారి యొక్క చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనాల ఘననివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీసీ సంక్షేమ శాఖ రిటైర్డ్ డీడీ సనపల ధనరాజు గారు, అలాగే పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఉప ఉపాధ్యాయులైనటువంటి దేవ్ సదానందమూర్తి గారు, అలాగే ఇతర పెద్దలు కూడా హాజరు కావడం జరిగింది. అనంతరం ర్యాలీ నిర్వహించడం, అలాగే యువజన దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించినటువంటి విద్యార్థిని సత్కరించడం కూడా జరిగింది. ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించుకునేందుకు మాకు అవకాశం కల్పించి ఇంపాక్ట్ అనే ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసినటువంటి పెద్దలు గంప నాగేశ్వరరావు గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంపాక్ట్లో మేమంటూ ఎంతో కొంత నేర్చుకోవడానికి మాకు చక్కటి మార్గ మార్గదర్శకంగా నిలిచినటువంటి మా గురుతుల్యులు ఉదయ భాస్కర్ గారికి, అలాగే ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్కి కన్వీనర్గా ఉన్నటువంటి మా పెద్దలు శ్రీనివాస్ సోని గారికి కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంపాక్ట్ క్లబ్ Kakinada సారథ్యంలో మరిన్ని మంచి కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని, మరింత ముందుకు దూసుకెళ్లే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.